ఈరోజు అయితే టమాటా పచ్చడి పెడుతున్నాను. దానికైతే 1 కేజీ టమాటాలు దోరగా పండినాయి, మంచిగా శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి 1 టీ స్పూన్ అంత పసుపు, 1 టేబుల్ స్పూన్ అంత ఉప్పు వేసి ఒక పావంత నూనె వేసి చిన్న మంట మీద ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో 1 టీ స్పూన్ అంత మెంతులు, 2 స్పూన్ల జీలకర్ర వేసి దోరగా వేయించి పొడి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం చింతపండు, ఓ పిడికెడంత చింతపండు శుభ్రం చేసి వేయాలి, కడగొద్దు. ఇవి నూరుకున్న పొడి, 1 కప్పు కారం వేసి మంచిగా కలిపేసి 1 టీ స్పూన్ అంత ఇంగువ వేసి మంచిగా కలపాలి. ఇప్పుడు ఒక 2 పావులంత నూనె వేసి ఒక కడాయిలో మిరపకాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు, కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసి కొంచెం ఇంగువ వేసి తాలింపు పెట్టేసి ఈ పచ్చళ్ళు కలిపేయాలి. ఖతం, అంతే. ఒక డబ్బాకేసి ఒక సీసాకేసి పెట్టు.